అందరికీ నమస్కారం. నా పేరు Savari Satyam Sagar, తెలంగాణ రాష్ట్ర సగర యువజన సంఘం రాష్ట్ర ప్రచార కార్యదర్శిని. అయితే గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక సూచన తల చేయదలుచుకున్నాను. అయ్యా, ఈ తెలంగాణ రాష్ట్రంలో మా సాగర్లు దాదాపు ఆరు నుంచి ఎనిమిది లక్షల జనాభా ఉంటారు. మరి ఈ ఆరు లక్షలు ఆరు లక్షల నుంచి ఎనిమిది లక్షలు ఉన్న జనాభాని తగ్గ మాకు రాజకీయ ప్రాతినిధ్యం ఉండాలని తెలంగాణ రాష్ట్రంలోని సగర్లు కోరుకుంటున్నారు. ఇటీవల మీరు నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయడం జరిగింది. అందులో ఏ ఒక్క సాగర్నునికి అవకాశం కల్పించలేదు. ఎలాగూ మాకు అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేదు, శాసనమండలి ఎమ్మెల్సీలో మాకు ప్రాతినిధ్యం లేదు. ఇప్పుడు ఈ రాబోయేటటువంటి ఏవైతే ఈ జెడ్పీ చైర్మన్లు కానీ మున్సిపల్ చైర్మన్లు కానీ మా సగరులకు ప్రాతినిధ్యం, రాజకీయ ప్రాతినిధ్యం ఉండాలని తెలంగాణ రాష్ట్ర సగర సంఘం కోరుకుంటుంది. ముఖ్యమంత్రి గారు, మీ సొంత జిల్లా మహబూబ్నగర్ జిల్లా, ఈ సగరులు అత్యధికంగా ఈ మహబూబ్నగర్ జిల్లాలో ఉండడం జరిగింది. మీకు తెలిసిన విషయమే, ఈ మహబూబ్నగర్ జిల్లాలో మీకు తెలియని ప్రాంతం లేదు, తెలియని గ్రామం లేదు. తర్వాత మీ ఈ సగరులు ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ బావులు తోడింది మా సగరులు, సంస్థాన అధ్యక్షుల దగ్గర నిరతనం చేసింది మా సగరులు. ఇది ముఖ్యమంత్రి గారికి తెలియని లేదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ చెరువులు తోడింది మా సగరులు. ఈ సమాజంలో దాదాపు అరవై డెబ్బై శాతం ఈ సమాజానికి కావాల్సినటువంటి అనేక సేవలు మా సగర జాతి చేసింది. ముఖ్యమంత్రి గారు, మీరు దయచేసి మా సగరులకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించండి. ఈ సమాజానికి సేవ చేసుకునే అదృష్టం మా సగరులకు కూడా ఇవ్వాలి. అనేక రంగాల్లో కూడా ఈరోజు ఈ ప్రభుత్వానికి కానీ సమాజానికి కానీ అత్యున్నతమైన సేవలు చేసే చేసేటవాళ్ళు మా సగరులు. మహబూబ్నగర్ జిల్లా వ్యక్తిగా ముఖ్యమంత్రి గారికి ఈ విషయం తెలుసు. ఈ సగరుల యొక్క గొప్పతనం ఏంది, సగరులు ఈ సమాజానికి చేసే సేవ ఏంది అనేది వారికి తెలుసు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర సగరులు అందరం మేము కోరుకుంటున్నాం, రాజకీయంగా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో మా పాత్ర కూడా దాదాపు అమోఘమైన పాత్ర మేము చేసినాము. మేము తెలంగాణ ఉద్యమాల్లో మా మా సగరులు అత్యధికంగా పాల్గొనడం జరిగింది. మాకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించండి, రాజకీయ ఫలాలు కూడా మాకు అందేలా మీరు చూడాలని మేము ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాము. తెలంగాణ రాష్ట్ర యువ సగర యువజన సంఘం రాష్ట్ర ప్రచార కార్యదర్శి సవారి సత్యం.